Happy birthday to you, happy birthday Tarun అన్న, happy birthday to you to you, happy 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 birthday to you.
Thank you thank you. దా కొయ్ కొయ్
కొయ్యి కొయ్యండి, ఇద్దరు కలిసి.
పట్టుకోండి, ఇద్దరు పట్టుకో
కొయ్ కొయ్ కోయ్ కోయ్ కేకును కోయ్ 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 కేకును కోయ్.
పట్టుకో పట్టుకో. Happy birthday to you, happy birthday to you.
తీసుకో.
మీరు చదువుకున్న వాళ్ళు చెప్పండి,
happy birthday బావా.
Thank you.
Wish చేయరా?
ముద్దు. అలాగే మా వైఫ్ అండ్ మా సతీమణి గారికి కూడా happy birthday. నాతో పాటు ఆమె కూడా పుట్టినరోజు. మరి తింటే వదిలిపెట్టరు అనుకుంటా.
అవును, ఇక్కడే ఒక బేకరీ ఉంది, అసలు బాగా చేస్తున్నారు. ఎవరు పుట్టినరోజు అయినా మాకు షేర్ చేయండి, మేము కేకులు ఆర్డర్ ఇస్తాం, మీకు పంపిస్తాం.
అంటే తరుణ్ గారు మీరు వండుతారండి ఇక్కడ.
అదే అవునండి, మీకు ఏమైనా డౌట్ అండి?
కానీ కానీ
ఏమేమండి అంటే ఏమంటారు, ఎగ్ లేకుండా కూడా చేయగలుగుతామండి.
ఇక్కడ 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 అయ్యో ఓకే thank you.
రండి. అది
ఇదిగో
అరే అందరినీ
happy birthday Tarun గారు అని పెట్టాలి.
happy birthday Tarun గారు అని ఇదిగో దగ్గరికి ఎవరైనా అదే చెప్పాలా? ఏంది నాలుగు సంవత్సరాలు?
అట్ట కాదు,
ఆగు దగ్గరికి రా దగ్గరికి రా.
ఏ చెప్పు చెప్పు, దగ్గరికి వెళ్ళు.
రెడీయా?
అయ్యో ఏంది ఇది?
యారు సరంగా
దానికేంది మరి?
ఎంతసేపు?
happy birthday Tarun గారు.
లేకపోతే ఏంది?
Thank you thank you Sreela, thank you
happy birthday అన్న.
thank you. ఎట్రా ఎట్రా నీకు గట్టిగా అగ్గియాలరా. అబ్బో అబ్బో నాయన,
కేక్ పెట్ట.
ఏయ్ ఇగ్గిరితంతా అది
ఏ ఆగమై దూరుకో, కాళ్ళకు అతుక్కుంటది. కేక్ రావట్ల, ముక్కలు కట్ చేయండి. ఇవ్వండి తరుణ్ గారు.
happy birthday Tarun గారు. అయ్యా
అదే అదే మరి అదే కాదు, హగ్గు ఇమ్మంటే లేదు కానీ ఇట్లాంటి చిలిపి పనులు చేస్తారా?
చూడండి ఫ్రెండ్స్, ఏంటి అసలు అది కాదు.
వదిన ఏదన్నా కచ్చి ఎట్రా
ఇవాళ అచ్చమైన పుట్టినరోజు, ఇవాళ అచ్చమైన పుట్టినరోజు.
ఈ ధరణ ఉంది తీ చేస్తుంది అటు తిరుగన్నా, అదిగో ఇటు అటే తిరుగు
ఏ ఎటు
కొంచెం రాయి సుబ్బు.
వదినకెళ్ళు. అదిగో
ఏ నాకు ఏ నాకే
అరే అరే వదిన అలా చెప్పినట్టు చేస్తుందన్నా. ఏ వద్దు వదినా,
కుళ్ళు కుళ్ళు నీకు కుళ్ళు కుళ్ళు పడుతుంది అసలు.
అందంగా ఉన్నాడని కుళ్ళు పడుతున్నారేడా ఈస్ట్ పడేవాళ్ళు. అబ్బా అబ్బా మమ్మల్ని
పుట్టినరోజు రోజున ఫేషియల్
ఏంటి ఫ్రెండ్స్, ఏ
చూసి ఏమేమి ఏడవటమే.
వేసుకున్నారు.
నువ్వు కూడా ఏంది మరీ నన్ను ఇలా చేసావు?
నేనేం చేయలా, మొత్తం తుడుస్తున్నా ఏడుందో.
ఏం చేశారు? ఫేషియల్ వేసింది.
ఓకే,
వదిన అది కచ్చిబి అది ఇది బాగా
పుట్టినరోజు రోజున మీకు.
చాలే.
కళ్ళల్లో కదన్న పూసేది, కళ్ళల్లో పూసేది.
ఆహా ఇక్కడన్నా వెనక్కి అన్నది మరి అదే జరిగింది.
ఆ అవలేదు
ఇప్పుడు నాకు కూడా అదే జరిగింది.
నువ్వు నాకెందుకు పూసావు?
మరి ఆయనకు పూసావుగా.
ఏయ్ నాలో సగం కాబట్టి నువ్వు కూడా పూసుకోవాలి కదా. ఆ కాదు, నాలో సంఘం నీ కూడా రాయాలిగా.
ఆ ముక్క ఈ ముక్క రాస్తండి. ఆ
పూసుకోయ్యా.
ప్రతి దాంట్లో ప్రతి దాంట్లో
అరే
ఓకే
కుళ్ళు మామూలు కుళ్ళు లేదన్నా.
కొంచెం
happy birthday uncle అని చెప్పు.
Happy birthday uncle.
అంతే.
అమ్మాయి ఏది ఇందాక వచ్చిన అమ్మాయి
Happy birthday.
Thank you రా. రా ముద్దు పెట్టిపోయా.
తీసుకో.
Thank you. ఇంకెప్పుడు నీకే ఫస్ట్.
రాపన్ రాపన్
happy birthday అని చెప్పు.
Thank you thank you రా, thank you. ఏం సంగతే? Okay, all the best.
వాళ్ళకి సంగతి
హాయ్ ఫ్రెండ్స్, నాకు వజ్ర ఇచ్చారు ఫ్రెండ్స్.
కూల్ కేక్ అంటే
ఓ ఒరే వద్దురా వద్దురా వద్దులే, తాను చేసిన తప్పు మనం చేయొద్దు రా. ఎందుకంటే నా పుట్టినరోజుకి మీరు ఎంత బాగా కేక్ అరేంజ్ చేసి నాకు జన్మలో మర్చిపోలేని గుర్తయితే తీపి గుర్తిచ్చారు.
ఆగాగు, అప్పుడే అవ్వలేదు.
అవలేదా?
ఇదిగో wish you happy new year.
బా
ఇదిగన్నా మీకు happy birthday.
Happy birthday, happy birthday gift, wish you happy
చిచ్చి చిచ్చి cut cut cut.
ఆగా
Tarun
ఇదిగో నన్ను చూడు,
ఆగా ఆగా
గారికి wish you happy birthday gift అండి.
నొక్కావా?
ఇప్పుడు అయిపోలేదు. ఇదిగో గిఫ్ట్ ఇప్పుడే మొదలైంది. కేక్ గోయింగ్ అని పుట్టినరోజు ఏం అయిపోదు. ఇదిగో మేము గుర్తు పెట్టుకున్న మీకు గిఫ్ట్ తీసుకొచ్చాం.
మీకు గిఫ్ట్
ఓకే, ఇదిగో
మీకు
తీసుకొచ్చాము.
నాకైతే చూడండి ఈరోజు Namburi Tarun కి గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట.
నచ్చితో లేదో చూడండి.
ఏమి ఇచ్చారో చూద్దాం, మీ కళ్ళ ముందే ఓపెన్ చేద్దాము. ఏం గిఫ్ట్ అయితే ఇచ్చారో చూద్దాం.
నేల నేల video కాల్ చేయి.
Thank you thank you so much అమ్మా మీ అందరికి కూడా. ఎందుకంటే మీరు ఇలా చేస్తారని నేనైతే అనుకోలేదు. నాకైతే తొందరగా ఉంది దీన్ని చూడాలని.
కట్ చేయండి.
అబ్బో ప్యాకింగ్ అయితే మామూలు చేయలేదండి వీళ్ళు ఎవరో కానీ.
వేస్తారుగా కత్తిరేడాడో ఉన్నారు. అదే అదే ఫ్లవర్ రా.
ఏ కిందకు కిందకే.
అద్భుతమైన గిఫ్ట్ మేము ఎప్పుడు చూడలేదు. Wow, super super, thank you thank you.
అటు అటు అటు
ఇదిగో చూడండి, చూస్తారా? అబ్బో మామూలుగా లేదనమాట. Thank you Dhana, thank you so much.
Subbu,
పట్టుకోండి, అందరూ పట్టుకోండి.
Thank you thank you thank you.
ఏదో మా అభిమానం కొద్దిగా తీసుకొచ్చాం.
ఏదో మా అభిమానం కొద్ది
ఓకే, చాలా thank you మీ అందరికి కూడా. ఇలాంటి గిఫ్ట్ నేను కూడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట.
ఇది లైఫ్ లాంగ్ ఉండిద్దని మీరు వంద పుట్టినరోజులు చేసుకున్నా కానీ మేము ఇచ్చినట్టు గిఫ్ట్ ఉండిద్ది అని
లైఫ్ లాంగ్ ఉండిద్దని
ఓకే,
చెప్పి ఒకటేంది, ఇలాంటి పుట్టినరోజులు వంద చేసుకుంటా వంద వస్తుంది.
గుర్తుంటుంది. ఈ ఆలోచన మా ధనలక్ష్మిదండి, మా అందరికి చెప్పింది.
మా ధనలక్ష్మి, సుబ్బలక్ష్మి, శీల ఇలా నలుగురు.
ఫ్లవర్ బాగుంది.
ఓకే.
నాకు కూడా ఇష్టమేనే.